పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి ఫ్యాక్షన్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆయన వచ్చేలకే కనీసం మినిమం నలభై మంది చనిపోయి ఉన్నారు. ఆయన లెక్క చూశాడు, ఎన్ని వాతావరణం, ఈ బాంబులు, ఈ గొడవలు ఎన్ని చూసి అరే రే ఇట్టయితే మనం ఎంతమంది చనిపోయినరు అని లెక్క అయితే నలభై మంది అని చెప్పారు రెండు రోజుల మీద. అది చూసి దాన్ని ఆయన జాలి కలిగి ఎంతో ఓడినా గెలిచినా ఈ ఊరిని ఎంతో కాపాడుకుంటూ వచ్చాడు. తర్వాత ప్లస్ తొంభై నాలుగులో గెలవంగానే వడ్రాసికి కానీ ఇంకో కులానికి కానీ ఎస్సీలకు కానీ ఇళ్ళనే లేవు, ఇటు డాబాలు లేవు. అసలు వాటిని చూసి ఈ పకాలని పీకేపిచ్చి ఒక్కొక్కరికి మూడు పేర్లు పెట్టి హౌసింగ్ లోన్లు ఇప్పించాడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో. తొంభై ఐదులో తొంభై ఆరులో మొత్తం వివరం చేశాడు. ఏదైనా ఫ్యాక్షన్ ఉన్న మొత్తాన్ని అనివేసుకుంటూ వచ్చాడు. తొంభై తొమ్మిదిలో రాజీ పెట్టాడు. తర్వాత అదే టైంలో సబ్సిడీ, ఏ సబ్సిడీ వచ్చినా ముందు దైదకు వదిలేవాడు, ఎందుకంటే వెనకబడదని. దైదకి చాలా ఇబ్బందులు పడ్డరు తగాదలలోనే. ఏ సబ్సిడీ వచ్చినా, ఏ హౌసింగ్ వచ్చినా, ఏ ప్రతిదీ రోడ్డు చూసి ఆ బ్రిడ్జి, దాని బ్రిడ్జి శాంక్షన్ చేయించారు దైద తెలకోట్లకి. అసలు వ్యక్తి అన్ని విధాలుగా చేసిండు. కులం ఆయన పార్టీ కూడా చూడాల. ఒక ఎరకలోళ్ళకి ఎరకలోళ్ళకి తగాదు అయినా కానీ యాంటీ అయినా కానీ సబ్సిడీ మీద బోర్లు వేయించాం, నలభై బోర్లు వేయించాడు. ఏది ఎన్టీఆర్ జలశక్తి కింద. అసలు వ్యక్తి ఇవాళ ఓడిపోయినా, తొంభై తొమ్మిదిలో ఓడిపోయినా, నాలుగులో ఓడిపోయినా, పద్నాలుగులో గెలిచినా ఈ ఊరిని వదిలిపెట్టలా. అసలు వ్యక్తి ఇవాళ ఏడోసారి కూడా పోటీ చేస్తున్నంటే ఇవాళ ఊరు మొత్తం గౌరవపడుతుంది. నేను ఒక్కననేది కాదు. ఈ సైకో పరిపాలనలో మైనింగ్ కాకుండా ఎవరన్నా ఏదన్నా అడుగుదామంటే భయం, సబ్సిడీ అడుగుదామంటే భయం. కనీసం తైవాన్ పంపులు, శాలకేసుకునే పంపులు అడగాలంటేనే భయపడి అడగలేకపోయినారు, అడగలేని స్థితిలో ఉన్నారు. ఒకళ్ళు ఎత్తిన ఎస్సీ పిల్లగాళ్ళు, చదువుకున్న వాళ్ళు, బాగా వయసు ఉన్నోళ్ళు, వాళ్ళు ఏదో మైనింగ్ గురించి ఒక పోస్ట్ పెడితే వాళ్ళని దాచిపల్లి స్టేషన్లో మూడు రోజులు కొట్టారు. పాపం ఇవాళ వాళ్ళు దాన్ని దేనికి పనికి రాకుండా ఒక మూలన కూర్చున్నారు. అటువంటి వ్యక్తిని ఇవాళ ఎవరైనా కోరుకుంటారా? నేను అడిగారు కాసుని, నేను కాసులే కాసునే కానీ నాకు ఆడ కాసులు లేవమ్మా అనుకుంటా పోయిండు. అటువంటి వ్యక్తికి ఎవరు ఏటారు? రాబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో yarapathineni srinivasarao అనే వ్యక్తికి నలభై వేల మెజార్టీతో గెలుస్తారని మేము ఆశిస్తున్నాం.